Hi to my YT family and friends. First of all మీ అందరికీ వచ్చేసి good morning and also welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను ఒక మంచి హెల్తీ టిప్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అది తప్పకుండా ప్రతి ఒక్కరూ చూడండి, ఫాలో అవ్వండి. ఈ జనరేషన్లో వచ్చేసి ప్రతి ఒక్కరూ టైంకు తినకపోవడం వల్ల, కల్తీ ఫుడ్స్ తినడం వల్ల ఓవర్ వెయిట్ సమస్య, belly fat సమస్యతో, అంతేకాకుండా డైజెషన్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా. అండ్ అలాగే లేడీస్ వచ్చేసి pcod ప్రాబ్లమ్స్తో కూడా సఫర్ అవుతూ ఉన్నారు. మరెందుకు ఆలస్యము, ఎవరైతే ఓవర్ వెయిట్ సమస్యతో బాధపడుతూ మానసికంగా కుంగిపోతున్నారో వారంతా ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికోసం వచ్చేసి మనకి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సోంపు, వాము, జీలకర్ర అండ్ మెంతులు, ఫ్లాక్స్ సీడ్స్ అయితే కావాలండి. సోంపు, వాము, జీలకర్ర మూడు వచ్చేసి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని, ఫ్లాక్స్ సీడ్స్ వచ్చేసి మూడు కలిపితే ఎంత క్వాంటిటీ అయిందో అందులో పావు క్వాంటిటీ మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్లాక్స్ సీడ్స్ ఎక్కువగా వేయడం వల్ల జెల్ ఫామ్ అవుతుంది. సో తాగేటప్పుడు మనకు కాస్త ఇబ్బందిగా ఉంటుంది. సో అది తక్కువ క్వాంటిటీనే తీసుకోండి. మెంతులు వచ్చేసి మంచిగా మనకి బాడీలో ఎలాంటి టాక్సిన్స్ లేకుండా రెడ్యూస్ చేస్తాయి. షుగర్ పేషెంట్స్ వచ్చేసి మెంతులను ఎక్కువగా కలుపుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. వాము వచ్చేసి డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇవన్నీ కలపడం వల్ల ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తాయి. ఫ్లాక్స్ సీడ్స్ వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. విటమిన్ ఈ కూడా ఎక్కువగా ఉండడం వల్ల మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయండి. వీటన్నిటిని తీసుకొని ఒక ప్యాన్లో డ్రై రోస్ట్ మాత్రమే చేయండి ఫ్రెండ్స్. వీటిని రోస్ట్ చేసేటప్పుడు మంచి ఫ్లేవర్ అనేది, అంటే మంచి సువాసన అనేది వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ సువాసన అనేది మనకు వస్తూ ఉంటుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకొని కూల్ చేసేసేయండి ఫ్రెండ్స్. కూల్ అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మంచిగా పౌడర్ అయితే చేసేసుకోండి. ఈ పౌడర్ని వచ్చేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోరేజ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోరేజ్ చేసిన తర్వాత రోజు ఒక 2 స్పూన్లు ఉదయాన్నే పరగడుపున లేసి తినడం వల్ల మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. అండ్ అలాగే వాటర్లో ఒక 2 స్పూన్లు వేసుకొని మనము ఒక కప్పు వాటర్ తీసుకుంటే సగం కప్పు అయ్యేంత వరకు బాయిల్ చేసుకొని ఉదయాన్నే పరగడుపున తాగడం వల్ల belly fat, over weight అనే సమస్య విత్ ఇన్ 1 మంత్లో తగ్గొచ్చు. belly fat అనేది తగ్గడం అబ్జర్వ్ చేయవచ్చు. 1 మంత్లో 2 kgs వరకు తగ్గొచ్చండి. అంతేకాకుండా లేడీస్లో ఉండే pcod problems కానీ ఇర్రెగ్యులర్ పీరియడ్ సమస్య నుంచి కూడా బయటపడవచ్చండి. అండ్ అలాగే ఇదే పౌడర్ని మనం నీళ్ళని బాగా కాంచుకొని సపరేట్గా పౌడర్ను ఒక 2 స్పూన్లు తీసుకొని అందులో లెమన్ జ్యూస్ అండ్ హనీ కలుపుకొని తాగడం వల్ల ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయండి. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. నేను కూడా 1 మంత్ నుంచి అయితే ట్రై చేస్తున్నాను, మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి. మనం టైంకు తినలేకపోవడం వల్ల ఇప్పుడున్న జనరేషన్లో కడుపు ఉబ్బరము లేదా అజీర్తి ఇబ్బందిగా ఉంటుంది కదా, అలాంటి సమస్యలన్నీ క్యూర్ అవుతాయి. సో ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఎస్పెషల్లీ ఉమెన్స్ వచ్చేసి డెలివరీ తర్వాత ఓవర్ belly fat సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అది స్టమక్ అనేది పోకుండా ఇబ్బంది పడుతుంటారు కదా, వాళ్ళందరూ కూడా ఈ టిప్పును ఖచ్చితంగా ఫాలో అవ్వండి. 1 to 3 months ఈ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఇంకా మీకు ఓపిక ఉంటే కనుక రాత్రి బెడ్ టైము తిని పడుకునేటప్పుడు ఒక గ్లాస్ వాటర్ తాగడం వల్ల ఇంకా త్వరగా రిజల్ట్స్ అయితే వస్తాయండి. ఈ విధంగా లెమన్ని స్క్వీజ్ చేసేసుకొని హాట్ వాటర్లో ఆ పౌడర్ను కలుపుకొని తాగేయడం వల్ల మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. మరి ఎందుకు ఆలస్యము, ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఇంట్లో పౌడర్ను రెడీ చేసి పెట్టేసుకోండి. రెడీమేడ్ పౌడర్స్లో ఏముంటాయో తెలియదు, వెయిట్ లాస్ తగ్గడం కోసం ఏ కెమికల్స్ ఉంటాయో కూడా తెలియదు. మరెందుకు భయము, మన ఇంట్లో ఉన్న వాటితోనే.